పద్నాలుగేళ్ళు అరణ్యవాసం చేయమని అడగడం వెనకాతలో ఏదైనా రహస్యం ఉండాలి కదండి లేకపోతే ఓ ఏడాది చేయమని అడగచ్చు ఆ వరం అడిగేటప్పుడు రెండేళ్ళు అడగచ్చు మూడేళ్ళు అడగచ్చు పది ఏళ్ళు అడగచ్చు పదకొండేళ్ళు అడచ్చు పదహారు ఏళ్ళు అడగచ్చు లేకపోతే రాముడు జీవితాంతం అరణ్యాల్లో ఉండాలని ఎందుకు అడగకూడదు కైకమ్మ పద్నాలుగు అన్న మాట ఎందుకు పడాలి కైకమ్మ నోటి వెంట అలా పద్నాలుగు కాకుండా పదమూడు అనకూడదా పదహారు అనకూడదా ఇరవై అనకూడదా పద్నాలుగంది ఆవిడ పద్నాలుగు అని ఆవిడ అనడం వెనకలో ఒక రహస్యం ఉంది ఆవిడకు ఒక సంగతి తెలుసు ఆ రోజులలో పద్నాలుగు సంవత్సరములు సింహాసనానికి దూరంగా అరణ్యములలో ఉంటే ఆ వ్యక్తి తిరిగి పట్టాభిషేకం చేసుకోవడానికి అనర్హుడు కాబట్టి రాముడికి ధర్మం తెలుసు పద్నాలుగేళ్లు అరణ్యవాసానికిడితే ఇంకా మళ్ళీ రాజ్యం ఇచ్చిన రాముడు తీసుకోడు ఎందుకంటే టైం బారైపోయిందంటారు చూసారా అలా ప్రోముటి